మొన్న నేను మీకు చెప్పాను కదా, ఈ బ్లౌజ్కి టాజిల్స్ వేస్తాను మీకు చూపిస్తాను అని. అదే ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. దీనికి మనకి కావలసినది పూసల సూది కనిపిస్తుందా? చాలా సన్నగా ఉంటుంది నీడిలు, సన్నగా పొడవుగా వస్తుంది ఇది నీడిలు. దానికి థ్రెడ్ ఎక్కించుకుని పెట్టుకున్నాను. నేనైతే రెండు పేటల దారాన్ని ఎక్కించాను. ఇలా సరిపోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే ఇవి ఈ షుగర్ బీడ్స్లోకి ఎక్కువైతే పట్టవు కదా, అందుకని నేను రెండు పేటలే తీసుకున్నాను, రెండు పోగుల దారాన్ని తీసుకున్నాను. మనకి దానికి కావాల్సినవి టాజిల్స్ కావాల్సినవి ఈ గోల్డ్ కలర్ బీడ్స్, పంచరంగులు ఐదు రంగులు వచ్చిన షుగర్ బీడ్స్, ఇవి ఇవి సరిపోతాయి దీనికి. ఇప్పుడు మీకు దీన్ని ఎలా కుట్టాలన్నది నేను చూపిస్తాను. కొంతమంది బ్లౌజ్ హ్యాండ్ని తిరిగేసి కుడతారు, కానీ నాకైతే ఇలాగనే ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్ మనం దీనికి ఎక్కించుకునేటప్పుడే ఇక్కడ ఈ చివరిని కాకుండా ఇక్కడ ఇక్కడ ఎక్కించుకోవాలి. ఇక్కడ సూది ఎక్కించి ఒకసారి ఇక్కడ దీన్ని నాటు వేసేసుకోవాలి ఫస్ట్ మనం. ఇలా ఎందుకని అంటే చెప్తాను ఫ్రెండ్స్, ఇలా ఎందుకని అంటే ఇలా ఈ నాటు వేసింది మనకి ఇక్కడ కనిపించకుండా ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు నేను నాటు వేసేసాను కదా, దీన్ని ఇలాగా ముందుకు తెచ్చుకుంటున్నాను. ఇలా ఇక్కడికి బ్లౌజ్ ఇక్కడికి తెస్తున్నాను ఈ నీడిల్ని. ఇలా తెచ్చాక మనకి మనం ఈ బ్లౌజు ఇక్కడ ఇక్కడ ఎక్కించాలి సూది, ఇలాగా అడుగు నుంచే సూది ఎక్కించాలి. ఎప్పుడు కూడా మనం టాజిల్స్ వేసేటప్పుడు సూది పైనుంచి కిందకి రాకూడదు, ఈ అడుగు నుంచి పైకి తెచ్చుకోవాలి. ఇలా మనం దా పై ఇలా నీడిలు గుచ్చిన తర్వాత ఈ దారం ఉంటుంది కదా, ఇలా మన చేతికి వేసుకుంటే మీకు చెప్తాను అది ఎందుకన్నది. అది ఇలా వస్తుంది కదా, అప్పుడు ఇందులో నుంచి నీడిలు తీయాలి. ఇలా తీస్తే ఇక్కడ మనకి లాక్ పడుతుంది థ్రెడ్. ఇప్పుడు దీనికి నేను పొడవు సెవెన్ కావాలి, సెవెన్ అంటే ఒక ఎంత ఎంత పొడవు ఇంత పొడవు కావాలనుకుంటున్నాను. దానికోసం పూసలు తీసుకుంటున్నాను. ఇవి sugar beads four four five six seven seven beads. ఇలా షుగర్ బీడ్స్ సెవెన్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను దానికి ఒక గోల్డ్ బీడ్ వేస్తున్నాను. గోల్డ్ బీడ్ వేసాక ఫైనల్గా మరొక షుగర్ బీడు మీకు కనిపిస్తుంది, చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా ఇవి సెవెన్ తీసుకున్నాను, ఈ బీడ్స్ సెవెన్ తీసుకున్నాను షుగర్ బీడ్స్ని. గోల్డ్ బీడ్ ఒకటి తీసుకున్నాను. గోల్డ్ బీడ్ తర్వాత మళ్ళీ మరొక షుగర్ బీడ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాతన ఇలా వేసుకున్నాక మనం ఈ లాస్ట్ వేసిన షుగర్ బీడ్ని వదిలేసి ఈ గోల్డ్ బీడ్లోంచి మొత్తం అన్ని పూసల్లోంచి పైకి తీసుకోవాలి. ఇలా ఇక్కడ మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను నేను. ఇలా మనం తీసుకున్నప్పుడు ఇలా తీసుకున్నప్పుడు ఈ మనం వదిలేసిన పూస ఉంది కదా, ఆ పూసను పట్టుకుని థ్రెడ్ ఇలా లాగాము అంటే చక్కగా అలా గెట్ టైట్గా వస్తుందన్నమాట. ఇలా వేసిన తర్వాత మనం ఎక్కడైతే థ్రెడ్ తీసుకున్నామో, ఇక్కడ తీసుకున్నాం కదా, అక్కడనే మళ్ళీ కిందకి దింపేసేయాలి. కిందకి దింపిన తర్వాత దీని వెనకాల నాటు వేసుకోవాలి థ్రెడ్ని. ఇలాగా నాటు వేసేసుకోవాలి ఒకసారి థ్రెడ్. ఫ్రెండ్స్, ఇది టైట్గా మనం టైట్ లాగితే చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఈ ట్యాజిల్స్ నీట్గా వస్తాయి. ఇక్కడ నేను ఇప్పుడు నాటు వేసేసాను కదా, అక్కడి నుంచి మళ్ళీ కొంచెం దూరం, ఇది మన ఇష్టం ఫ్రెండ్స్, మనం ఎంత దూరం కావాలంటే అంత దూరం వేసుకోవచ్చు. నేనైతే తక్కువ చూపిస్తాను మీకు ఎంత లెంత్ తీసుకున్నాను అన్నది, ఎందుకంటే ఇవి దగ్గరికి ఉంటేనే అందంగా ఉంటాయి కదా అని అనిపిస్తుంది నాకు. చూపిస్తాను మీకు నేను ఎంత లెంత్ తీసుకున్నాను అన్నది. ఎప్పుడు కూడా ఇది థ్రెడ్ని ఇలా నాటు వేస్తే ఇది ఇక్కడ టైట్గా వస్తుంది, ఇలా నిలబడి ఉంటుంది మనం వేసిన ట్యాజిల్ అన్నది. చూసారా, నేనైతే ఇంత లెంతే తీసుకున్నా, అసలు చాలా తక్కువ అన్నమాట. మన ఇష్టం ఫ్రెండ్స్, అది మనకి ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్. నాకంటే అలవాటు కాబట్టి నేను ఇలా వేసేస్తున్నాను, లేదంటే ఇలా మనం మార్కింగ్ చేసుకుంటే కూడా మనకి చాలా ఈజీగానే ఉంటుంది. నాకైతే ఫ్రెండ్స్ మార్కింగ్ అవసరం లేదు, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత దూరం మార్కింగ్ వేసుకోవచ్చు మీరు. మళ్ళీ ఇంకో ట్యాజిల్ వేసి చూపిస్తాను మీకు. సెవెన్ తీసుకుంటున్నాను కదా ఈ బీడ్స్ నేను. Seven three four five six seven seven beads తర్వాత ఒక గోల్డ్ బీడ్ తీసుకుంటున్నాను. దాని తర్వాత మళ్ళీ ఒక షుగర్ బీడ్. ఇలా తీసుకున్నాక ఇందాకట్లాగానే సేమ్ ఇందాకట్లాగానే సేమ్ ఈ మనం ఈ గోల్డ్ బీడ్ కింద వేసిన ఈ బీడ్ ఈ ఈ షుగర్ బీడ్ని వదిలేసి గోల్డ్ బీడ్లోంచి పైన మనం వేసిన ఆ సెవెన్ బీడ్స్లోంచి ఇలాగ సూదిని వెనక్కి తెచ్చేసుకోవాలి. ఇలా తెచ్చుకునేటప్పుడు ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఇది ఇది ఈ గోల్డ్ బీడ్ కింద ఉన్న ఈ పూస ఉంది కదా, దాన్ని గట్టిగా పట్టుకుంటే ఇది మనకి ఇలా టైట్గా వస్తుంది. ఇలా మళ్ళీ మనం ఎక్కడి నుంచి అయితే సూదిని తెచ్చామో ఈ ఈ సెవ ఏడు పూసలు వేసాం కదా, ఇది అక్కడనే మళ్ళీ కిందకి దింపేసేయాలి సూదిని. దింపేసి మళ్ళీ ఇలా వెనకాల నాటు వేసేసుకోవాలి. ఏ ట్యాజిల్కి ఆ ట్యాజిలే మనం నాటు వేసుకోవాలి. అలా వేసుకుంటే అవి అవి చక్కగా నిలబడతాయి అన్నమాట. మళ్ళీ ఇంకో ట్యాజిల్ వేస్తున్నాను. ప్రతి ట్యాజిల్ వేసే ప్రతి దానికి కూడా మనం ఇలా సూదిని పైకి తెచ్చుకునేటప్పుడు ఈ థ్రెడ్కి మనం ఒక వేలు ఇలా వేసి ఉంచితే మనం ఇందులో నుంచి ఇలా నీడిల్ తీయడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఇలా చేస్తే ఇక్కడ నాటు చక్కగా కరెక్ట్గా పడుతుంది అనమాట నాటు. ఫ్రెండ్స్ ఇది ఇలాగే మొత్తం ఇదంతా వేసేసుకో వేయాలి ఈ హ్యాండ్కి. అయితే నేను వేసిన హ్యాండ్ చూపిస్తాను మీకు. నేను ఫుల్గా కంప్లీట్ చేసేసిన హ్యాండ్ని చూపిస్తాను మీకు. ఇలా వస్తుంది ఫుల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత హ్యాండ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా. మళ్ళీ ఇలా సెవెన్ బీడ్స్ తీసుకుని ఒక గోల్డ్ బాల్ వేసుకుని మళ్ళీ ఒక షుగర్ బీడ్, అంతే ఫ్రెండ్స్. సేమ్ అలానే ఇంతకుముందు మనం హ్యాండ్స్కి ఎలా వేసుకున్నామో ఇది కూడా అంతే. అలా వేసుకుని ఇది ఒకటి పెద్దది వచ్చినట్లుంది, కొంచెం పొడవు వచ్చింది. ఒక ఒక బీడ్ తీసేస్తాను. ఈ షుగర్ బీడ్స్లో కూడా కొన్ని కొంచెం పెద్దవి వస్తూ ఉంటాయి కదా, అలా మనకి వచ్చినప్పుడు ఒకటి వెనక్కి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సరిపోయింది చూసారా. ఇలా మనం థ్రెడ్ని ఇలా నొక్కితే ఇలా పూసలన్నీ దగ్గరికి వస్తాయి. ఇది ఎంత లెంత్ అయితే వచ్చిందో అక్కడికి నీడిల్ని దింపేసేయాలి కిందకి. నీడిల్ని కిందకి దింపి నీడిల్ని కిందకి దింపేసి ఫ్రెండ్స్ మళ్ళీ ఈ గోల్డ్ బీడు ఎక్కడ వరకు ఎక్కడికి ఉందో అక్కడికి నీడిల్ని మళ్ళీ పైకి తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు నీడిల్ని ఈ గోల్డ్ బాల్లోంచి మళ్ళీ ఈ మనం ఫస్ట్ పెట్టుకున్న గుచ్చి పెట్టుకున్నాం కదా సెవెన్ షుగర్ బీడ్స్, ఈ సెవెన్ షుగర్ బీడ్స్లోంచి తీసేసుకోవాలి పైకి.
అంతే ఫ్రెండ్స్. పైకి తెచ్చేసుకున్నాక దీన్ని మళ్ళీ కిందకి దింపేసేయాలి. మళ్ళీ యథాప్రకారంగానే ఇక్కడ ఒక నాటు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే దేనికది స్టిఫ్గా ఉంటుంది, కదలకుండా ఉంటాయి ఆ పూసలు అవిను. మళ్ళీ కొంచెం దూరానికి ఫ్రెండ్స్, నేనైతే మామూలుగా వేసేస్తాను, మీకు కావాలంటే మీరు మార్కింగ్ పెట్టుకోవచ్చు. నేను నాకైతే మార్కింగ్ అక్కర్లేదు, నేను వేసేసుకోగలను. ఇలా మళ్ళీ పైకి తెచ్చుకుని మళ్ళీ ఒక సెవెన్ బీడ్స్ షుగర్ బీడ్స్. అంటే నేను ఇది మీకు అర్థమవటం కోసం మరోసారి చూపిస్తున్నాను. సెవెన్ ఈ సెవెన్ షుగర్ బీడ్స్, ఒక గోల్డ్ బాల్. నేను ఈ గోల్డ్ బాల్స్ ఇవన్నీ కూడా మీషో నుంచి తెప్పించుకున్నాను. ఒకసారి తెప్పించుకుంటే ఈ షుగర్ బీడ్స్, ఈ గోల్డ్ బీడ్స్ కూడా చాలానే వస్తాయి, ఎక్కువే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడికి దింపేసేయాలి. ఇక్కడ వరకు వచ్చింది కదా, నీడల్ని కిందకి దింపేస్తున్నాను నేను అక్కడ. అలా దింపిన తర్వాత మళ్ళీ ఈ గోల్డ్ బాల్ ఎక్కడికుందో అక్కడికి నీడలు పైకి తెచ్చేసుకోవాలి, కింద నుంచి పైకి తెచ్చుకుని మళ్ళీ ఈ గోల్డ్ బాలులోంచి ఇవి ఫస్ట్ మనం ఎక్కించి పెట్టుకున్నాం కదా సెవెన్ బీడ్స్, ఒకటి ఒక దాంట్లోకి ఎక్కలేదు, ఎక్కిస్తున్నాను. నేను మీకు చూపించడం కోసం అటు పెట్టి కుడుతున్నాను కదా, అందుకని కొంచెం కష్టం, అదే ఈజీగా లేదు. కానీ మనంతట మనం కుట్టుకునేటప్పుడు చాలా ఈజీనే, ఏమి కష్టం ఏమీ కాదు, ఎంతో ఈజీగా వేసేసుకోవచ్చు టాజిల్స్ని. నాటు పడుతుంది పడింది ఫ్రెండ్స్, వెనక్కి తీస్తున్నాను సూది. అంతే, చూసారా? ఇలాగా మనం నెక్కి మొత్తము ఇలా వేసేసుకోవాలి. ఇలా నెక్ మొత్తం ఇలా కంప్లీట్ చేస్తే చాలా చాలా అందంగా ఉంటుంది. నేను కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు.